నేరుగా జలసౌదాకి రావడం చాలా అరుదైన సంఘటన. కానీ నేనే రిక్వెస్ట్ చేసి ఇది రెండోసారి ముఖ్యమంత్రి REVANTHREDDY గారిని జలసౌదాకి ఆహ్వానించడం జరిగింది. సరే, వేరే చోట విశాలమైన చోట ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి ఉండే అవకాశం ఉన్నా ఈ కార్యక్రమం యొక్క సార్థకత జలసౌదాలో చేస్తే సార్థకత ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన. మరి ఈరోజు ముందుగా ఈరోజు చేరుతున్న అసిస్టెంట్ ఇంజనీర్లు, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్స్, మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు. Hearty congratulations to each and every one of you. You are joining a very prestigious and a very distinguished department of Telangana government. మీరు ఎవరి వారసత్వం తీసుకుంటున్నారంటే సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, అదేవిధంగా సర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ లాంటి గొప్ప గొప్ప ఇంజనీర్లు ఈ తెలంగాణ ప్రాంతంలో గొప్ప గొప్ప ఇరిగేషన్ కట్టడాలు నిర్మించిన వాళ్ళు. You are stepping into the legacy, into the footsteps of some of the greatest engineers of India. Sir Mokshagundam Visvesvaraya is the only engineer to be decorated with Bharat Ratna. He was the chief engineer and special advisor to Nizam, and he was the one who first did Musi నదిలో వరదలు వస్తే హైదరాబాద్ నగరాన్ని ఎట్లా కాపాడాలని ప్రణాళిక చేసింది సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అదేవిధంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రిజర్వాయర్ నిర్మించింది కూడా ఆనాటి తెలంగాణ ఇంజనీర్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి నాయకత్వంలో. మరి అదేవిధంగా నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ గారు హైదరాబాద్ లో చీఫ్ ఇంజనీర్ గా పనిచేశారు, ఇరిగేషన్ మంత్రిగా పనిచేశారు, నిజాం యొక్క ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ గా పనిచేశారు. సుమారు 100 ఏళ్ల క్రితం, 100 ఏళ్ల క్రితం, it is even difficult to imagine, under Nawaz Jung Bahadur, the then Telangana engineers built the Nizam Sagar, which gives water to lakhs of acres. అదేవిధంగా నాగార్జున సాగర్ కి గ్రౌండ్ వర్క్ చేసింది కూడా నవాజ్ జంగ్ బహదూర్ గారు.
మరి మిత్రులారా, why I took these two names is these two very distinguished and illustrious engineers ఎక్కడైతే ఇరిగేషన్ శాఖలో పనిచేశారో, మీరు మరి you're stepping into the footsteps, into the boots of such great engineers. మీ మొత్తం కెరియర్ లో మీ స్కిల్, మీ నాలెడ్జ్, మీ అవేర్నెస్ అంతా పెంచుకుంటూ పోతూ మీరు కూడా మీ సుదీర్ఘ సర్వీస్ లో తెలంగాణలో మరి ఇరిగేషన్ శాఖలో ప్రాజెక్ట్స్ కి మరి అమోఘమైన సేవలు అందిస్తారని చెప్పి మా సంపూర్ణ విశ్వాసం, నమ్మకం. అదేవిధంగా ఇరిగేషన్ శాఖ is one of the biggest and most prominent departments of Telangana government. Irrigation శాఖలో సుమారు 8,000 మంది మరి ఎంప్లాయీస్ ఉంటే, సుమారు 4,000 మంది ఇంజనీర్లు, మరి మరో 4,000 మంది ఇతర డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళు. ఇది కాకుండా సుమారు మరో 4,300 మంది మరి work charge, NMR, contingent employees, lascars employees. అంటే తెలంగాణలో ఇరిగేషన్ శాఖలో సుమారు 12,000 మంది పనిచేస్తారు. Irrigation department is working towards ambitious goal of creating 127 lakhs of irrigation potential across the state. ఇప్పటి వరకు 73 లక్షల ఎకరాలు have been brought under irrigation through major, medium, minor and IDC schemes. These efforts not only boost agricultural productivity but also ensure drinking water supply in drought prone and upland areas while enhancing water use efficiency. మరి ఇప్పుడు గౌరవనీయులు REVANTHREDDY గారి నాయకత్వంలో మరింత ప్రతిష్టాత్మకంగా ఇరిగేషన్ శాఖ ముందుకు పోతుంది.